దేవుడు వారిలో నిలిచి ఉంటాడట. ఏమిటది? నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు మీరు యెరూషలేము నుండి వెళ్ళక యెరూషలేములోనే నిలిచి ఉండి కనిపెట్టుడి. ఆమేన్. పరిశుద్ధాత్మ అభిషేకము కొరకు ఎవరైతే కనిపెట్టి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుంటారో వారిలో దేవుడు నిలిచి ఉంటాడట. ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది పరిశుద్ధాత్మ కూడికలో పాల్గొంటున్నాం? ఎంతమంది కూడికలో పాల్గొని దేవుని ఆత్మ కొరకు విశ్వాసముతో ఆసక్తితో కనిపెట్టుచున్నాం? ఎంతమంది కనిపెడుతున్నాం ఆత్మ కొరకు? మందిరానికి వచ్చినప్పుడు మాత్రమే కాకుండా ఇంటిలో ఉన్నప్పుడు కూడా అయ్యా పరిశుద్ధాత్మ కావాలి నాకు, అది ఆజ్ఞ. పరిశుద్ధాత్మ లేకుండా మృతులలో నుండి రేపు నేను లేపబడలేను. రోమా 8వ అధ్యాయం 11వ వాక్య ప్రకారంగా ఒకసారి చదువునైనా. దేవుడు మనకిచ్చినటువంటి ఆ ఆజ్ఞ పరిశుద్ధాత్మను పొందాలని. ఆ పరిశుద్ధాత్మ మనలో ఏం చేస్తున్నాడో గమనించండి.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును.
Praise the Lord. హల్లెలూయా. ప్రభువు మనకిచ్చిన ఆజ్ఞ ఏమిటంటే పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి. ఆ పరిశుద్ధాత్ముడు మీలో ఏం చేస్తాడంటే చావునకు లోనైన మీ శరీరాలను ఆత్మానుసారముగా ఏ ఏ విషయాల్లో అయితే నువ్వు నడిపించబడలేకపోతున్నావో, నేను చేయలేను అనుకుంటున్నావో, నేను బలహీనుడుని అనుకుంటున్నావో, ఆ విషయాలన్నిటిలో పరిశుద్ధాత్ముడు నీకేం చేస్తాడంటే సహాయము చేస్తాడు ఆయన. ఆమేన్. 8:26లో ఉంటుంది, అటువలే ఆయన మన బలహీనతలను చూచి మనకు సహాయము చేయుచున్నాడు. Praise the lord. పరిశుద్ధాత్మను పొందుకోవటము ద్వారా నీ భర్త నీకు సహాయము చేయలేడేమో, నీ భార్య నీకు సహాయము చేయలేడేమో, నీ పిల్లలు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీవు సంపాదించిన ఉద్యోగం, ఆస్తిపాస్తులు, డబ్బు, మనకు సహాయం చేయలేవు. కానీ పరిశుద్ధాత్మ కొరకు మనం కనిపెట్టుకొని ఆయనను మనం పొందుకుంటే ఆయన మనలో ఉండి ఏం చేస్తాడంటే మన శరీరము ఏ ఏ విషయాల్లో చచ్చినట్లుగా ఉంటుందో, ప్రార్థన చెయ్యాలి అని అనుకున్నామని అనుకో, మన శరీరం ఏం చెప్పొద్ది? చెయ్యొచ్చులే కాసేపు ఉండరా బాబు, ఒట్టి ప్రార్థన ప్రార్థన అంటూ నువ్వు కావంటే పెద్ద భక్తుడివే అన్నట్టుది శరీరం. వాక్యం చదువుకుందాం అని అనిపించింది అనుకో, చదువుతూ లేరా ఉండరా బాబు, ఆ పని చేసి పెద్ద భక్తుడు మాదిరిగా ఎప్పుడు వాక్యం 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 అని అంటది శరీరం. శరీరము మనలను అన్ని విషయాల్లో బలహీనపరుస్తూనే ఉంటుంది. అందుకని యేసయ్య చెప్పారు యోహాను సువార్త 6వ అధ్యాయంలో, సంగమా దేవుని ప్రియులారా, శరీరము ఎల్లప్పుడూ కేవలం బలహీనమే, కేవలం బలహీనమైనది. ఆత్మ ఎప్పుడు నిన్ను జీవింపచేస్తాను. ఆత్మ ఎప్పుడు, ఆ మాట చదువు నాయన, శరీరము కేవలము, 6వ అధ్యాయంలోనే ఉంటుంది ఆ మాటలు. గమనిస్తున్నారా? శరీరము కేవలము
ఆత్మయే జీవింప చేయుచున్నది.
ఆత్మయే జీవింప చేయుచున్నది.
శరీరము కేవలము నిష్ప్రయోజనము.
శరీరము కేవలం నిష్ప్రయోజనము. ఆమేన్. రాయ్ ప్రయోజనము. ఆత్మయే మనలను జీవింప చేయుచున్నది. Praise the lord. నిష్ప్రయోజనమైనటువంటి పనికిరానటువంటి ఈ శరీరము మాటవే మనం వింటాం. కానీ ప్రతిసారి మన మనస్సు కొన్నిసార్లు మనల్ని ఏం చేస్తుందనంటే ఆత్మీయంగా ఉండడానికి పురికొల్పతా ఉంటుంది. మన మనస్సాక్షి ఏం చేస్తుంటుందంటే, రే ఇలా మాట్లాడుతున్న తప్పు కదరా, ఇలా ప్రవర్తిస్తున్నావు తప్పు కదరా, ఇలా చెయ్యొద్దురా, ఇలా చేయకూడదురా, అలా మాట్లాడకూడదురా, అక్కడికి వెళ్ళకూడదురా అని మన మనస్సాక్షి న్యాయంగా మనకి చెప్తూ ఉంటుంది. కానీ ఆ మనస్సాక్షికి ఏమాత్రం మనం ఒప్పుకోం. కానీ శరీరం చెప్పినట్లుగానే వింటాం. ఇప్పటికీ ఎప్పటికీ శరీరం కేవలం నిష్ప్రయోజనమేనట. ఎప్పటికైనా శరీరం కేవలం నిష్ప్రయోజనమే. కానీ ఈ శరీరానికి ఇచ్చిన ప్రాధాన్యత ఆత్మకు మనం ఇవ్వలేకపోతున్నాం. అందుకని దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమిటి ఆజ్ఞనంటే, నా వలన విని నా తండ్రి యొక్క వాగ్దానము కొరకు నా పిల్లలారా యెరూషలేములోనే ఉండి పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి. ఆమేన్. ఆయన మీకేం చేస్తాడంటే, ఇదిగో చావునకు లోనైన మీ శరీరాన్ని చావునకు లోనైనటువంటి మీ శరీరాన్ని దేవుడు ఏం చేస్తాడట? మీరు బ్రతికేటట్లుగా చేస్తాడు. ఆమేన్. ఆ మాట చదువు నాయన. చావునకు లోనైన మీ శరీరములను తన ఆత్మ ద్వారా మిమ్మల్ని జీవింపజేస్తాడు. ఆమేన్. ఈ శరీరం మనల్ని ఏం చేస్తుందంటే ఆత్మీయంగా ముందుకు వెళ్ళనివ్వకుండా ఆత్మీయంగా బలహీనపరుస్తూ చేస్తూ ఉంది. అప్పుడు పరిశుద్ధాత్మను పొందుకుంటే ఏమవుతుందనంటే, ఏ శరీరం అయితే ఆత్మానుసారంగా మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఉందో ఆ శరీరాన్నే దేవుడు దేవుని కొరకు బ్రతికేటట్లుగా చేయిస్తాడట. Praise the Lord. Hallelujah, hallelujah.